బమ్మెర పోతన గారి గజేంద్ర మోక్షం పద్యాలు చెప్పుకుంటున్నాం మనం. తాత్పర్యాలు జంపని పేరిశాస్త్రి గారు. ఇప్పుడు మనం ఇరవై ఒకటవ పద్యానికి వచ్చాం. ఎక్కడ చూచిన లెక్కకు నెక్కువయై అడవి నడుచు నిభయూధములో నొక్క కరినాథుడెడతెగి చిక్కె నొక్క కరేణు కోటి సేవింపగన్. అంటే ఇప్పటిదాకా మనం ఏం చెప్పుకున్నామంటే ఏనుగులు, ఏనుగు గున్నలు అన్నీ కూడా అడవిలో తిరుగుతున్నాయి అని చెప్పుకున్నాం. అవి ఎలా తిరుగుతున్నాయో అవన్నీ కూడా వర్ణిస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఇలా లెక్క చేయకుండా సంచరించే ఆ ఏనుగుల గుంపులందు ఒక మగ ఏనుగు కొన్ని ఆడ ఏనుగులతో కూడా తిరిగి తమ ఏనుగుల కూటముల నుండి వెనుక చిక్కి చీలినదయను, అంటే దారి తప్పిందనమాట. ఇరవై రెండో పద్యం. ఇట్లు వెనక ముందర అనుభయపార్శ్వంబుల నరుగుదెంచు నేనుగు కములన్ కానక తెరంగు దప్పి తోరంగు పడి ఈశ్వరాయత్తంబైన చిత్తంబు సంవిత్తంబుగాకుండుటం చేసి తానును తన కరేణు సముదయంబును నొక్క తెరువై పోవుచు. అంటే ఇలా గజేంద్రుడు తన ముందును వెనకను ఇరుపక్కలను వస్తూ ఉన్న ఏనుగుల మందను కానక దారి తప్పి దూరమునే నిలిచిపోయి దైవవశమున తన మనమ్మునకు ఏమీ తోచక తనతో ఉన్న ఆడ ఏనుగులతో తాను ఒక్కదారిని పట్టి పోవుచుండెను. అప్పుడు పల్వలంబుల లేత పచ్చిక మచ్చిక జలులకందిచ్చు నచ్చికములేక నివురు జంపముల గ్రొవ్వెలయు పూగొమ్మల ప్రాణవల్లభలకు పాలువెట్ట ఘనదాన శీతల కర్ణతాళంబుల దైతల చెమటార్చు తనువుల రసి. మృదువుగా కొమ్మల మెల్లని గళములు నివురుచు ప్రియముతో నెరపు గర్పు పిరుదు చక్కట్ల డగ్గరి ప్రేమ చూపు డాసిమూర్కుని దివికిం దొడంబు సాపు వెదవివేకించు క్రీడించు విశ్రమించు మత్తమాతంగ మల్లంబు మహిమతోడా. ఆ మత్తుడైన గజేంద్రుడు తన ప్రియురాళ్లతో కూడి అలా పోతూ తన భార్యల ఎందుకల మోహముచే వానికి పచ్చిక పడయిలందు మొలచి ఉన్న లేత పచ్చికను తొండంతో పెరికి తనివితీరా ఇస్తూ చిగుళ్లతో నిండిన రెమ్మలను తొండాలతో విరిచి పక్షపాతం లేకుండా అన్నిటికీ ఇస్తూ వనమునందు తిరగడం చేత డస్సిన తన ప్రియురాళ్ల ఎడలయందరి చెమటలను విసునకర్రల విసునకర్రల వంటి తన చెవులతో విసురుతూ తన కాంతల అందమైన కాళ్లను తొండాలతో తడివి తనతో విహరించడానికి వాటికి ఇచ్చే పుట్టేట్లుగా ముందు పోతున్న తన వనితల వెనుకకు పోయి తొండములతో వాటిని తాకుతూ వాటిపై తనకు గల మోహము తెలియపరచడానికే తొండాలను పైకెత్తుతూ ఋతుకాలంబు కనిపెట్టి ఆ వనంబులందు వానితో కూడా విహరించడం వలన అలసట తీర్చుకుంటున్నాడు. తర్వాత పద్యాలు నెక్స్ట్ వీడియోలో చూద్దాం. జై శ్రీమన్నారాయణ.